నమస్కారం మిత్రులారా, మన జీవితంలో ఎవరైనా సరే చిన్నవాళ్ల నుంచి పెద్దవాళ్ల వరకు కష్టాలు లేని జీవితం ఎవరికీ లేదు. కానీ మనం తరచుగా అడిగే ప్రశ్న ఏమిటంటే, నాకే ఎందుకు ఇలా జరుగుతోంది? నేనేం తప్పు చేశాను? దేవుడు నన్నే ఎందుకు ఇలా పరీక్షిస్తున్నాడు? ఈ ప్రశ్నలకు చాలా లోతైన సమాధానాన్ని చెప్పిన మహానుభావుడు శ్రీ రమణ మహర్షి. ఆయన భావన ఏమిటంటే, మీకు ఎప్పుడైనా కష్టాలు వచ్చినా, మీకు ఇష్టం లేని సంఘటనలు జరిగినా ఇవన్నీ మీ మనసుకు శిక్షణ ఇవ్వటానికే. ఈ ఒక్క వాక్యం మీకు అర్థమైతే మన జీవితాన్ని చూసే దృష్టికోణమే మారిపోతుంది. ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేది అసలు రమణ మహర్షి గారి ఈ మాటల అర్థమేమిటి, కష్టాలు నిజంగా మనకు ఏం నేర్పుతాయి, మనసుకు శిక్షణ అంటే ఏమిటి, రోజువారీ జీవితంలో దీన్ని ఎలా మనం అన్వయించుకోవాలి. ముందుగా రమణ మహర్షి గారి గురించి తెలుసుకుందాం. శ్రీ రమణ మహర్షి గారు ఒక ఆత్మజ్ఞాని, ఒక మౌన గురువు. ఆయన ఎక్కువగా ఉపన్యాసాలు ఇవ్వలేదు, కానీ ఆయన మౌనం కూడా బోధనే. ఆయన బోధనల సారాంశం నేను ఎవరు అనే ప్రశ్న. బాహ్య ప్రపంచం కంటే అంతర్ముఖత పరిస్థితులను మార్చడం కాదు, మన దృష్టిని మార్చడం. అందుకే ఆయన చెప్పిన ఈ మాట కూడా చాలా విలువైనది మరియు లోతైనది. కష్టాలంటే ఏమిటి? మనకు కష్టాలు ఏమనిపిస్తాయి? డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, చదువులో విఫలం, ప్రేమలో దూరం, కుటుంబ సమస్యలు, మనల్ని ఇతరులు అవమానించిన సందర్భాలు, ఇవన్నీ మనకు బాధ కలిగించే సంఘటనలు. కానీ మనం సాధారణంగా ఏమి చేస్తాం? బాధలను తప్పించుకోవాలని చూస్తాం, పరిస్థితులను శపిస్తాం, ఇతరులను కూడా నిందిస్తాం, లేదా మనలో మనమే కుమిలిపోతూ విరిగిపోతాం. ఇక్కడే రమణ మహర్షి గారు చెప్పేది ప్రారంభమవుతుంది. మనసుకు శిక్షణ ఇవ్వటం అంటే ఏమిటి? ఉదాహరణకు శరీరానికి వ్యాయామం లేకపోతే అది బలహీనమవుతుంది. కండరాలు బలపడాలంటే ఒత్తిడి అవసరం. అలాగే మన మనసు బలపడాలంటే సవాళ్ళు కూడా అవసరమే. కష్టం లేకుండా సహనం రాదు, సహన శక్తి పెరగదు, లోతైన ఆలోచన రాదు. కష్టాలు మనసుకు చేసే పనులు సహనాన్ని పెంచుతాయి, మనలోని అహంకారాన్ని తగ్గిస్తాయి, జీవితాన్ని లోతుగా అర్థమయ్యేలా చేస్తాయి. ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. ఒక విద్యార్థి ఎప్పుడూ ఫస్ట్ వస్తూ ఉండేవాడు. ఒకసారి మాత్రం పరీక్షలో ఫెయిల్ అయ్యాడు. అతనికి అది కష్టంగా అనిపించింది.
కానీ ఆ ఫెయిల్యూర్ వల్ల అతను ఇంకా కష్టపడడం నేర్చుకున్నాడు. ఓటమిని అంగీకరించడం కూడా నేర్చుకున్నాడు. ఇతరుల బాధను కూడా అర్థం చేసుకున్నాడు. అది గనక లేకపోయి ఉంటే అతను అహంకారంతోనే మిగిలిపోయి ఉండేవాడు. అంటే కష్టం అనేది గురువుతో సమానం. మనం కష్టాలను ఎందుకు శత్రువుల్లా చూస్తాం? ఎందుకంటే మనం తక్షణ సుఖాన్ని కోరుకుంటాం, బాధల నుంచి పారిపోవాలనుకుంటాం, ఇప్పటికిప్పుడే అంతా బాగుపడిపోవాలి, బాగుండాలి అనుకుంటాం. కానీ జీవితం ఎప్పుడూ ఒక శిక్షణశాల లాంటిది. పరీక్షలు లేకుండా ఎలా అయితే విద్యార్థి పాస్ అవ్వడో, మన మనసు కూడా కష్టాలు అనేది లేకుండా ఎదగలేదు. రమణ మహర్షి గారి దృష్టిలో బాధ అంటే ఏమిటంటే, బాధ శాశ్వతం కాదు, బాధ మన స్వరూపం అస్సలు కాదు, బాధ కేవలం ఒక అనుభవం మాత్రమే. మీరు కేవలం బాధను గమనించేవారు మాత్రమే, అంతేగాని బాధ కాదు. ఈ దృష్టి వచ్చినప్పుడు మనలోని బాధ తక్కువ అవుతుంది, భయం కూడా తగ్గుతుంది, మనసు స్థిరంగా మారుతుంది. రోజువారి జీవితంలో మనం దీనిని ఎలా అన్వయించుకుని చూడాలి అంటే, కష్టం వచ్చినప్పుడు ఇలా మీ మనస్సుని అడగండి, ఇది నాకు ఏం నేర్పుతోంది? నా మనసులో ఏ బలహీనత బయటపడింది? ఇది నన్ను భవిష్యత్తులో ఎలా మార్చగలదు? ఉదాహరణకు చూస్తే, మనకి కోపం తరచూ వస్తూ ఉంటే మనం సహనాన్ని నేర్చుకోవాలి. అవమానాలు ఎదురైతూ ఉంటే అహంకారాన్ని తగ్గించుకోవాలి. నష్టం ఎక్కువైతే అనాసక్తి నేర్చుకోవాలి. కష్టాలను శిక్షగా కాకుండా శిక్షణగా చూడడం నేర్చుకోవాలి. శిక్ష మనల్ని కుంగదీస్తుంది, శిక్షణ మనల్ని మంచి మనిషిగా నిర్మిస్తుంది. కష్టాలను శిక్షగా చూస్తే నిరాశ, కోపం, బాధ మనకి మిగులుతాయి. శిక్షణగా చూస్తే జ్ఞానం, స్థైర్యం, అంతర్గత శాంతి మనలో పెరుగుతాయి. మిత్రులారా, కష్టాలు రాకుండా ఏ మనిషి జీవితం ఉండదు. కానీ కష్టాలు వచ్చినప్పుడే మనిషి జీవితం మారుతుంది. రమణ మహర్షి గారు చెప్పినట్లు మీ జీవితంలో వచ్చే ప్రతి ఇష్టం లేని సంఘటన కూడా మీ మనసుకు శిక్షణ ఇవ్వడానికి వచ్చిన ఒక గురువు లాంటిదే. కష్టం వచ్చినప్పుడు ఒక్క నిమిషం ఆగండి, ఆలోచించండి, ఆ కష్టాల నుండి నేర్చుకోండి. అదే నిజమైన ఆధ్యాత్మికత.
ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి రమణ మహర్షి గారి బోధనల కోసం మన శ్రీ రమణ మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మిత్రులందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. om namah shivaya. హర హర మహాదేవ శంభో శంకర. ధన్యవాదములు. శుభదినము.